ముందుగా నా వీడియోస్ ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా వీడియోలు చూసి ఆనందించి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నేను మీ healthy smile Ram. Advance happy Sankranti తెలియజేసుకుంటూ ఈరోజు వీడియో ఏమిటంటే మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి రాజా సాబ్ సినిమా రివ్యూ అనమాట. ఈ సినిమాలో మెయిన్ పాత్ర వచ్చేసేసి మన ప్రభాస్ గారు, విలన్ పాత్ర పేరాస ధనికుడు. ఇప్పుడు ఒక మనిషి ధనికుడు అవ్వాలంటే చాలా కష్టపడాలి, లేదా మన తాత ముత్తాతల నుంచి ఆస్తి రావాలి. ఈ సినిమాలో ఉన్న పేదవాడైన ధనికుడు అవ్వాలని చెప్పి అనుకుంటాడు. కానీ కష్టపడాలంటే ఆయన వయసు సగం అయిపోయి ఉంటుంది. ఏం చేయాలి? ఏదో ఒకటి మ్యాజిక్ చేయాలి. అలాగే మ్యాజిక్ నేర్చుకుందామని చెప్పి ఒక అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్ళంగానే ఏదైనా ఒక దెయ్యాలు కానీ లేదా ఏదో బ్లాక్ మ్యాజిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు ముందుగా జంతువులకి ఎఫెక్ట్ పడుతుంది. ఇతను తిండి లేక అన్నదానం చేస్తున్న మహారాణి దగ్గరికి అన్నం కోసం వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ వీడికి ఏమన్నా కొద్దిగా తిక్కుందేమో, ఏం చేస్తాడు, వెళ్ళి మహారాణి చేయి పట్టుకొని అన్నం చేతిలో వేసుకుంటాడు. మరి రాజభట్లు ఊరుకుంటారా? ఊరుకోరు కాబట్టి పిచ్చకొట్టుడు కొడతారు. అప్పుడు వీడు బగ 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 రగిలిపోయి ఈ రాణిని, ఈ రాజ్యంలో ఉన్న సంపదని నేను దోచుకోవాలి, నేను చెయ్యేస్తే కొట్టారు కదా, తనే నా మీద చెయ్యేస్తే నన్ను పెళ్లి చేసుకుంటే ఈ రాజ్యంలోని ప్రజలు, ఈ రాజ్యంలో ఉన్న సంపద అంతా నాదవుతుంది అని చెప్పి వెళ్తాడనమాట. రాజకోటలోకి వెళ్తాడు. మామూలుగా ఉన్నప్పుడైతే ఇతన్ని రానివ్వరు కదా, సరేలే అని చెప్పి మంత్రగాడి దగ్గరికి వెళ్తాడనమాట. మంత్రగాడు అంటాడు, ఈ భూమి మీద రక్తం తడుపు మొత్తం ఈ భూమి మొత్తాన్ని అంటాడు. వీడేం చేస్తాడు, తన చైనర్కి అలాగా తడుపుతూ ఉంటాడనమాట. అలా తడుపుతుంటే ఇది సరిపోదురా, ఇది సరిపోదు, పీత ప్రేతాలు నిన్ను తినేస్తాయి అంటే వాడంటాడు, ఈ పేదవాడిగా బతకటం కంటే చనిపోవటమే రైట్ అని చెప్పి తన జీవితాన్నన్నా త్యాగం చేస్తా, లేదంటే ఈ మంత్రాలను నేర్పిస్తే నేను గొప్పవాడిని అయ్యి మంత్ర విద్యలో గొప్పవాడిని అయ్యి సంపదని దోచుకొని జన్మ జన్మలకి ఇలాగే ధనికుడిగా బతకాలి అనుకుంటాడు అనమాట.
తన త్యాగాన్ని గుర్తించిన ఆ మంత్రగాడు ఇతనికి మంత్రాలు నేర్పిస్తాడు. వీడు వెళ్ళి రా మహారాణిని మైండ్ కంట్రోల్ చేసి అక్కడ ఉన్న ప్రజలని, మహారాణి మనసును ప్రేమతో దోచుకొని ఆ సంపదని దోచుకొని అక్కడి నుంచి పారిపోతాడు అనమాట. అది తెలుసుకున్న రాజ్యంలో ఉన్న ప్రజలు మొత్తం రాజమాతను బయ మహారాణి రాజమాత మహారాణిని బయటికి పంపించేస్తారనమాట. ఇక మహారాణి కష్టపడుతూ కొడుకుని పెంచుకొని ఆ కొడుకు పెళ్లి చేస్తే కొడుకు కూతురు ఇద్దరు చనిపోతారు. మనవడైన ప్రభాస్ గారు తన దగ్గర పెరుగుతాడు. తన నానమ్మ అంటే ప్రభాస్ గారికి చాలా ఇష్టం అనమాట. అందుకని ఆయన ఏం చేస్తాడంటే వాళ్ళ నానమ్మకి ఆయన భర్త ప్రేమతో మోసం చేశాడు కాబట్టి మోసగాడని తెలియక తన భర్త ఎప్పుడు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. వాడు మంత్రాలతో మైండ్ కంట్రోల్ చేస్తూ ఎక్కడో ఉన్నా సరే వాళ్ళ నానమ్మని ఏడ్పిస్తూ హింసిస్తూ ఉంటాడనమాట. ఇలాగా ఒక మధ్యలో కామెడీ కామెడీ ఉంటుంది. హీరోయిన్లు చాలా అందాలతో అల్లడిస్తూ ఉంటారు. అలాగ వెళ్తూ ఉంటుంది. వీడు వెళ్ళిపోయి ఒక ఈ మంత్రగాడికి సడన్గా చనిపోతాడు అనమాట. చనిపోయిన ధనాశ పోదు. వీడు తింటాడా? ఆ ధనాన్ని తినడు. అలాగే అనుభవిస్తాడా? అనుభవించడు. ఒక గదిలో దాచుకొని ఒక కోట కట్టుకొని చనిపోతాడు. ఈ చనిపోవడ మళ్ళీ బతకాలంటే నేనేం చేయాలా అని చెప్పి ఆ దుష్ట ప్రేతాలని అడుగుతాడనమాట, ప్రేత మహారాజుని. ఆ ప్రేత మహారాజు ఏం చెప్తాడంటే, నీ భార్యని హింసించి నువ్వు చనిపోయిన మూడో అమావాస్య రోజును చంపేస్తే నువ్వు మళ్ళీ బతికి జన్మ జన్మలకి ఈ ధనవంతుడిగానే ఉంటావు అని చెప్తాడు. ధనవంతుడిగా ఉన్నవాడు దాచుకుంటాడు, ఏం చేయలేడండి. ధనాశ అంతే, అదొక ఆశ. చనిపోయినా సరే ప్రేతానికి ఆ ఆశ చనిపోదు. ప్రభాస్ గారు వాళ్ళ నానమ్మ కోసం ఆడు తాతయ్య గారు బతికే ఉన్నాడు అని వెళ్తాడు. మధ్యలో నిజం తెలుసుకుంటాడు. తాత మంచోడు కాదు, ఇలా మోసం చేశాడు. మోసం చేసి ఆ డబ్బంతా వాళ్ళ తాతగారి ఫ్రెండ్ దబ్బేశారని చెప్పి చెప్తారు. ఆయన కనపడి మొత్తం చెప్తారు. చక్కగా వెళతాడు. హిప్నోటిజం చేసి వీళ్ళ మైండ్లతో ఆడుకొని దెయ్యం అయిపోయిన కోటకు పిలుస్తాడు. ఆ కోటలోకి వెళ్ళామంటే మనకి ఎంట్రీయే కానీ ఎగ్జిస్ట్ ఆయన చేతిలో ఉంటుంది, వాళ్ళ తాతగారు మంత్రగాడి చేతిలో ఉంటుంది. అక్కడికి వెళ్ళినాక మన మైండ్తో ఆడుకుంటాడు అనమాట. చక్కగా హిప్నటైజం చేసి హిప్నో మైండ్ కంట్రోల్ చేసి చక్కగా ఆడుకుంటాడు అనమాట. ఇలా ఆడుకు ఆడుకుంటున్న సమ సమయంలో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. హీరోయిన్లు అందరూ వస్తారు. మధ్యలో కామెడీ ట్రాక్ ఉంటుంది, చిన్నగా చక్కగా బాగుంటుంది.
తర్వాత కోట కూడా ఒక అద్భుతంగా కట్టి ఉంటుంది. మొత్తం కోట మొత్తం కళ్ళు కళ్ళు చక్రాలతో ఇలా ఇలా హిప్నోటిజం చేసేది, ఇలా చక్రాలు తిరుగుతూ ఉంటాయి, చక్కగా బాగుంటుంది. లోపల మొత్తం ధనరాశులు, డబ్బు అన్నీ ఆడు అనుభవించడు. అందరి దగ్గర దబ్బేసేసి అక్కడ దాచుకొని ఉంటాడు. వాడు గుండెపోటుతో చనిపోతే వాడి దగ్గర స్టార్టింగ్లోనే ఉంగరాలు అవన్నీ శవాలు కాల్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకొని వెళ్తారు. కానీ ఆ ఒక్క నోటు కూడా ఖర్చు చేయకుండా అతన్ని కూడా ఆ కోటలోకి వచ్చేలాగా చేస్తాడు. అలాంటి వాడు అనమాట. తన దబ్బేసిన సంపద కూడా ఒక్క నోటును కూడా పోనివ్వడు అనమాట అతను. సరేలే అని చెప్పి ఇంకా ప్రభాస్ గారికి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో కొట్టుమిట్టు ఆడుతూ ఉంటారు. అప్పుడు ఒక మహా ప్రొఫెసర్ అనమాట. ఆయన ఎన్నో బుక్కులు చదివి అవి చదివి ఇది చదివి మన మైండ్లో ఉన్న వీక్నెస్ని వాళ్ళు వాడుకొని మైండ్ కంట్రోల్ చేస్తారు అని చెప్పి తెలుసుకొని ఎంతోమందికి వీక్నెస్ని బలంగా మార్చి వా మైండ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని తీసేసేసి ఒక సైంటిస్టు వస్తాడనమాట. తనకి హెల్ప్గా ఉంటాడని చెప్పి మంత్రగాడు కోటలోకి ఎంటర్ చేస్తాడు. ఎంటర్ చేసినాక మంత్రగాడు ఈ ప్రొఫెసర్ మంచోడు కాబట్టి ప్రభాస్ గారికి చెప్తాడనమాట, ఇలా మైండ్ కంట్రోల్ చేస్తున్నాడు, ఇదంతా నిజం కాదు, అంతా అబద్ధము, దీన్ని దాటాలంటే ఏం చేయాలి అని అంటే ఈ అప్పుడు చెప్తాడనమాట మంత్రగాడికి. మంత్రగాడిని జయించాలంటే ఆయన చాలా చదువుకున్నాడు, బుక్కులు ఎన్నో బుక్కులు చదువుకొని శాస్త్రాల ద్వారా ఎలా మైండ్ కంట్రోల్ చేయాలి, చనిపోయినా ఎలా మైండ్ కంట్రోల్ చేయాలి, ఇదంతా అలాగే కట్టాడు కోటని అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి ఆయన్ని జయించాలంటే మన మైండ్ ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండాలి. అది ఎలా అవుతుందంటే మన శరీరంలో ఉన్న ఏడు చక్రాలు యాక్టివేట్ అవ్వాలి. అవి యాక్టివేట్ అవ్వాలంటే జన్మ జన్మల నుంచి మహర్షులు తపస్సులు చేస్తూ ఉంటారు కాబట్టి ఎన్నో జన్మలకి యాక్టివేట్ అవుతుంది. కానీ మనం కూడా యాక్టివేషన్ చేసుకోవచ్చు. ఎలాగంటే శరీరంలో ఉన్న అన్ని నరాలు భావోద్వేగంతో ఏకాగ్రతతో ఉన్నప్పుడు యాక్టివేట్ అవుతాయి. అలా యాక్టివేట్ అయినాయి అంటే పంచభూతాలు మన వశమవుతాయి, పంచభూతాలు మనకి సహాయం చేస్తాయి. కాబట్టి ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ శక్తులు, భూతాలు అలాంటివి ఆ శక్తిని ఏమి చేయలేవు, అది చేయగలిగితే చేస్తావు అని చెప్తాడు. మంత్రగాడు ఇది చూసి ఆ బుక్ని కాల్ చేసి ఈ ప్రొఫెసర్ని బయటికి తోసేస్తాడు అనమాట. ఇది ఒకటి ప్రభాస్ గారి మై మైండ్లో అలాగే ఉండిపోతుంది అనమాట. సరేలే అని చెప్తే నానమ్మ గారికి ఫో నానమ్మ గారు చావు బతుకుల్లో ఉంటారు. ప్రభాస్ గారికి ఎలా రక్షించుకోవాలో తెలియక భావోద్వేగంతో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంటే ఈ వీడికి అర్థమైపోద్ది అనమాట మంత్రగాడికి, అమ్మ భావోద్వేగంతో వెళ్ళిపోతున్నాడు, నన్ను ఏదో ఒకటి చేసేస్తాడు అని చెప్పి మైండ్ కంట్రోల్ చేయాలని చూస్తాడు అనమాట. వాళ్ళ నానమ్మ మీద ప్రేమకున్న శక్తిని దీంట్లో చూపిస్తాడు అనమాట. ఆ ప్రేమతో భావోద్వేగానికి లేనయ్యి నానమ్మ చనిపోతుంది, ఎలా రక్షించుకోవాలి అని చెప్పి టెన్షన్కి భావోద్వేగంకి లోనైపోయి రక్షించాలి అనేది ధ్యేయంగా పెట్టుకొని మానవుడు ఏదైనా అనుకొని పీక్ స్టేజ్కి ఆలోచిస్తే అది జరుగుతుందని చె అని భావోద్వేగానికి లోనయ్యి తన శరీరంలో ఉన్న ఏడు చక్రాలని యాక్టివేట్ చేస్తాడనమాట. యాక్టివేట్ చెయ్యక ముందు ఈ మంత్రగాడు కంట్రోల్ చేయాలని చూస్తాడు ప్రభాస్ గారిని. కంట్రోల్ అవడు. ఏం చేస్తాడంటే ముసలి అనే ఒక మ్యాజిక్ని సృష్టించి ఆ మొసలితో ఈ తన మైండ్ని ఓడించాలన్నమాట. మొసలి అంటే తన మైండ్, తన మైండ్లో అలా సృష్టిస్తాడనమాట. ప్రభాస్ గారు వాళ్ళ అమ్మమ్మ నానమ్మ సహాయంతో నానమ్మను ప్రార్థించి ఏం చేయాలో నాకు సహాయంగా ఉండు అని చెప్పి ఏకాగ్రతతో ఆ మంత్రగాడి కంటే ఎక్కువ స్థాయికి వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ చెప్పినట్టు ఆ మొసలి నడుము ఎర్రకొట్టి ఆయన్ని జయిస్తాడనమాట. మంత్రగాడికి మైండ్ పనిచేయదు. ఇక ఏం చేస్తాడు, మంత్రగాడికి శక్తినిచ్చే శక్తిని పిలిచి నాకు సహాయం చెయ్యి అని అడుగుతాడు. వీడు పెద్ద మనిషి అయిపోతాడు. చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది అనమాట. ఇదే హైలైట్, చాలా బాగుంటుంది ఈ సీను. పెద్ద మనిషి అయ్యి ప్రభాస్ గారు ఒక చిన్న మనిషిలాగా ఇలా చేతిలో పట్టుకుంటాడు అనమాట. ఆయనకి ఏం చేయాలో తెలియదు, ఎలాగలా నానమ్మని రక్షించుకోవాలి ఇలా అని ఆలోచిస్తూ ఉంటాడు. పీక్లోకి వెళ్ళిపోయి మైండ్లోకి వెళ్ళిపోయి వాళ్ళ నానమ్మ వస్తుంది, ఒరేయ్ లెగరా రాజా సాబ్ అని అంటది. వెంటనే లెగుస్తాడు. తన శరీరంలో ఉన్న ఏ ఏడు చక్రాలు యాక్టివేట్ అవుతాయి. సహస్రార చక్రం అంటే ఇక్కడ ఆ చక్రం యాక్టివేట్ అయితే పంచభూతాలు మన ఆధీనంలోకి వచ్చేసినట్టు. ఇక ఆ మంత్రగాడు ఏం చేయలేకపోతాడు. ఈ శక్తితో ఆ మంత్రగాడిని చంపేస్తాడు అనమాట.
అలాగా చంపేసి వాళ్ళు కోట నుంచి బయటకు వచ్చేసి వాళ్ళ నానమ్మని బతికించుకుంటారు. చూడండి కథ ఎంత చక్కగా ఉందో, విన్నారు కదా. ఇదే మన సినిమాలో దీనికి కామెడీ, చక్కగా రొమాంటిక్, చక్కటి పాటలతో చక్కగా చాలా బాగుంది. మీరు కూడా చూసి ఆనందిస్తారని కోరుకుంటూ నేను మీ హెల్దీ స్మైల్ రామ్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, నేను మీ హెల్దీ స్మైల్ రామ్. ఈరోజు చిన్న షార్ట్ వీడియో చేస్తున్నాము. మా వీడియోస్ ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Please like,
share, subscribe.
comment,